నవంబర్ 19 నుండి 25 వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము సూచించిన విధముగా బంగాళాఖాతంలో వాయుగుండం మూలకంగా తమిళనాడు, ఉభయ తెలుగు రాష్ట్రాలకు భారీ నుండి అతి భారీ వర్షములు నమోదైనవి. మరి ఈ వారం తమిళనాడు దక్షిణ కోస్తాంధ్రకు తూర్పున బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనముతో అల్పపీడనం ఏర్పడి ఉంది. ఇది కోస్తా ఆంధ్ర మీదుగా ఒరిస్సా తీరం వరకు ద్రోణి ఏర్పడి తమిళనాడు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బలమైన గాలులతో విస్తారంగాను భారీ నుండి అతి భారీ వర్షములు కురిసే సూచన ఉంది. మరి ఒడిస్సా తీర ప్రాంతంలో అతడతట మోస్తరు నుండి భారీ వర్ష సూచన ఉంది. మహారాష్ట్రకు పశ్చిమ దిశలో అరేబియా సముద్రంలో ఉపరితల ఆవర్తనముతో అల్పపీడనము ద్రోణి ఏర్పడి ఉత్తర వాయు దిశగా పయనించే అవకాశం ఉంది. వీటి కారణంగా కేరళ, కర్ణాటక, మహారాష్ట్రలో సాధారణ గాలులతో అతడతట మోస్తరు నుండి భారీ వర్ష సూచన ఉంది. నవంబర్ 19 నుంచి 19, 20, 21 తారీఖులలో ఉభయ రాష్ట్రాలకు అల్పపీడన ప్రభావంతో అధిక వర్షములు, పెదప సాధారణ వాతావరణం ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో అధిక ప్రాంతాల్లో ఉదయం సాధారణ కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు, చల్లటి వాతావరణము, పొగమంచు ఉంటూ పెదప సామాన్య ఉష్ణోగ్రతలతో మేఘావృతమై అల్పపీడన కారణంగా అతడతట మోస్తరు నుండి భారీ వర్షములు ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రలో సాధారణ ఉష్ణోగ్రతలు అల్పపీడన మూలకంగా మేఘావృతమై మోస్తారు నుండి భారీ వర్షములు, పెదప పగలు అధిక ఉష్ణోగ్రతలు ఉండే సూచన ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రలో మిశ్రమ వాతావరణం ఉండే అవకాశం. ఇచ్చట ఆకస్మిక మార్పులతో బలమైన గాలులతో విస్తారంగా మేఘావృతమై భారీ నుండి అతి భారీ వర్షములు, లోతట్టు ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశం కూడా ఉంది. పెదప అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచన కనపడుతున్నది. మరి రాయలసీమలో మిశ్రమ వాతావరణం ఉండే అవకాశం ఉంటూ ఆకస్మిక మార్పులతో పాక్షికంగా మేఘావృతమై బలమైన గాలులతో మోస్తరు భారీ నుండి అతి భారీ వర్షములు వచ్చే సూచన. లోతట్టు ప్రాంతములలో వరదలకు అవకాశము, పెదప అధిక ఉష్ణోగ్రతలు ఉండే సూచన. ఈ వారం 22వ తారీఖు నుండి సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటూ ఉదయము చల్లటి వాతావరణము, మధ్యాహ్నం నుండి అధిక ఉష్ణోగ్రతలతో వేడి వాతావరణము ఉండే సూచన కనపడుతున్నది. ఇది హైదరాబాద్ యాస్ట్రోమెట్ వారిచే అందజేయబడిన ప్రయోగాత్మక వాతావరణ సూచన.